పలు కాలనీలు ఈ టీసీఎస్ అయాన్ దగ్గరకు వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టీసీఎస్ అయాన్ ఇక్కడ కొన్ని టెస్టులు నిర్వహిస్తున్నారు. ఆ టెస్టుల వలన ప్రతినిత్యం ఇక్కడ ట్రాఫిక్ జామ్లు అయి యాక్సిడెంట్లకు, అంబులెన్స్లకు కూడా దారి లేకుండా పరిస్థితి ఏర్పడుతున్నది. ఇక్కడ విచిత్రం ఏమంటే ఆరు వేల ఎస్ఎఫ్టీలో బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని ఇరవై వేల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ని వాళ్ళ కిరాయికి ఇవ్వడం జరిగింది. వీళ్ళు ట్రాఫిక్ పోలీసులు కూడా వీళ్ళపైన ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయడం జరిగింది. బట్ ఇవన్నీ కూడా లెక్క చేయకుండా కొందరిని మభ్యపెట్టి కొందరికి లంచాలు ఇచ్చి అదేవిధంగా ఎవరు వస్తే ఏంటి అనే ధైర్యంతో వీళ్ళు ఇది నడిపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. టీసీఎస్ అయాన్ యజమాన్యానికి కూడా నేను చెప్తున్నా, దయచేసి ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే ఒక పక్క కాలనీలలో వా వాచ్మెన్లను పెడితే కూడా వాళ్ళని కొట్టి తరిమేస్తున్నారు. ఇదే కాకుండా పిల్లలకు ఇవాళ ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చాలా మటుకు ఆన్లైన్లో వాళ్ళకు వాళ్ళ టీచర్స్ కానీ వాళ్ళ స్కూల్స్ కానీ పంపించిన మెటీరియల్ వీళ్ళు పెట్టిన జామర్స్ వల్ల అందుబాటులో లేకుండా పోతుంది. కాబట్టి ఇవన్నీ మీరు గమనించుకోవాలి. నేను డీసీ గారిని కూడా కోరుతున్నా, దయచేసి బిల్డింగ్ని ఒకసారి ఇన్స్పెక్ట్ చేయండి. వీళ్ళకి ట్రేడ్ లైసెన్స్ ఉందా, వీళ్ళకి ఎంతవరకు పర్మిషన్ ఉంది అని కూడా వాళ్ళు చూడాల్సిందిగా నేను కోరుతున్నాను. బిల్డింగ్ యజమానిని కూడా కోరేది ఏంటంటే, మీరు దయచేసి ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలిగించే బిజినెస్ అని ఇప్పుడు రత్నదీప్ పెట్టినరు, ఎవరికి అభ్యంతరం లేదు. మరి టీసీఎస్ అయాన్ వలన అందరికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ప్రజలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఖాళీ చేయించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కార్పొరేటర్ శాంతి గారికి, అదేవిధంగా పలు కాలనీ సంఘాల ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు, ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెళ్ళకు, మా బీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాకున్న సమస్య అయితే మిత్రులు, మీడియా మీకు మిత్రులు మీకు కూడా తెలుసు. మరి ప్రతిరోజు ఈ ప్రాంతం నుంచి ఇక్కడ ఈ అయాన్ సెంటర్ పెట్టి నుంచి మాకు సమస్యలు బాగా అయిపోతున్నాయి. తర్వాత ముఖ్యంగా ట్రాఫిక్ ప్రాబ్లం చాలా అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా క్లియర్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు తెచ్చుకునే వెహికల్స్ అన్నీ కూడా కాలనీల్లో అడ్డం దొడ్డం పెట్టేసేసి మాకు ఎమర్జెన్సీ ఉంటే కూడా అంబులెన్స్ వెళ్ళని పరిస్థితిలో ఈరోజు ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఈ అయాన్ సెంటర్ వాళ్ళు సరైన పార్కింగ్ వసతి లేదు. వాస్తవంగా వాళ్ళు ఎన్నో రోజుల నుంచి మేము అడుగుతున్నాము, దీన్ని తీసేస్తాం సార్, మేము ఒక మూడేళ్ళకే పర్మిషన్ తెచ్చుకున్నాము. అసలు మూడు మూడేళ్ళు పోయి ఇప్పుడు ఆరేడేళ్ళు అయిపోతుంది. మరి వాళ్ళు ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేస్తుండ్రు. మరి ఆ యజమానికి కూడా మేము చెప్తున్నాం, దయచేసి, ఎందుకంటే మీరు సెంటర్ నడిపించుకోవచ్చు, పిల్లల దృష్టిలో మంచిదే, సంతోషం, కానీ ఇది ఓపెన్ ప్లేస్ ఉంచుకోవాలి, మీరు పార్కింగ్ ఉండాలి, ఆ వసతులు పెట్టుకునేటట్టయితే ఉంటేనే బాగుంటుంది. ఈ విషయంలో అందరం కూడా ఆల్ కాలనీస్, రిట్రీట్ కాలనీ మొదలు కానీ, తిరుమల ఎంక్లేవ్ కానీ, అప్ టు మొత్తం టోటల్ ఈ సైడ్ ఆ సైడ్ అన్ని కాలనీలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. అంబులెన్స్ వచ్చినప్పుడు కూడా దారి అని పరిస్థితులు.
ఫోన్లు ముఖ్యంగా జామర్స్ పెట్టిండ్రు వాళ్ళు. ఎందుకంటే అయాన్ సెంటర్లో వాళ్ళు మాల్ ప్రాక్టీస్ చేస్తారనే ఉద్దేశంతో జామర్ పెట్టిండ్రు. ఆ జామర్ వల్ల ఏమైపోతుంది, మాకు వచ్చే కాల్స్ కానీ మొత్తం డ్రాప్ అయిపోతున్నాయి.
స్టార్ట్ అయింది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రతి ఇయర్ అబ్జెక్షన్ పెడుతూనే ఉన్నాం. ఎవ్రీ ఇయర్ అబ్జెక్షన్ ఇచ్చాం, ఎవ్రీ ఇయర్ మాట్లాడుతున్నాం. ఇలా అజయ్ అనే డైరెక్టర్ ఉంటాడు, తనతో ఎన్నిసార్లు మీటింగ్స్ కాల్ ఫర్ చేస్తే వస్తాడు, ఫిబ్రవరి అంటాడు, నవంబర్ అంటాడు, తీసేస్తూ ఉంటాడు. ఈ రోజు కూడా మేము మెయిన్ ధర్నా కారణం కూడా సండే చేయడానికి కారణం ఏంటంటే పిల్లలకి ఇబ్బంది కావద్దు, ఎగ్జామ్కి వచ్చే పిల్లలకి ఇబ్బంది కావద్దని. ఈ దాని మీద ఎనీ యాక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ టైం మేము ఎగ్జామ్ డే నాడు చేస్తాం ధర్నా, అది కూడా రోడ్డు పైన వంట వార్పుతో చేస్తాం. ఇది తరలించకపోతే మాత్రం మాకు ఇది చాలా హెక్టిక్ అయిపోయింది ఇప్పటికే. It's last stage.
ఇది నేను ఫాదర్ బాలయ్య నగర్ అసోసియేషన్ని రిప్రజెంట్ చేస్తున్నాను. మాది ఇది ఫాదర్ బాలయ్య నగర్ ఈ టీసీఎస్ ఆయన ఎగ్జాక్ట్లీ వెనక వెనకాల పక్క వస్తుంది. అయితే టీసీఎస్ ఆయన అనేది ఏడే ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఉంది. ఇనిషియల్లీ ఏంటంటే ఒక రెండు ఎగ్జామ్స్ మాత్రమే ఆన్లైన్ జరిగేటివి. ఇప్పుడు ఏంటంటే చాలా అన్ని ఎగ్జామ్స్, ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్ చేయడం వలన ఇక్కడ చాలామంది పేరెంట్స్ కానీ డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ గుమిగూడుతుంటారు, మా కాలనీ లోపల ఆక్యుపై చేస్తున్నారు. అసలు నీట్నెస్ అనేది మెయింటైన్ చేయటం లేదు. And there is no security. వాళ్ళు కార్లు పార్క్ చేసుకొని వెళ్తుంటారు, ఎప్పుడు తీస్తారు అనేది కూడా తెలియదు. సో we have representations అన్ని అందరికీ ఇచ్చాము, హుడాకి ఇచ్చాము, పోలీస్కి ఇచ్చాము, లా అండ్ ఆర్డర్కి ఇచ్చాము. We have given to the head, centre head, T C S and main head కూడా పంపించాం. కానీ వాళ్ళు మాత్రం ఖాళీ చేయడానికి ఏం లేదు. ఎన్ని రిప్రజెంటేషన్స్ పోయినా కూడా వాళ్ళు మాకు రెస్పాన్స్ అనేది ఇవ్వటం లేదు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే జామర్స్ పెడుతున్నారు. జామర్స్ వల్ల ఏంటంటే సిగ్నల్స్ రావట్లేదు, బిజినెస్ అవ్వటం లేదు. ముఖ్యంగా ఏంటంటే అంబులెన్స్కి కాల్ చేయాలంటే సిగ్నల్స్ పోవటం లేదు. మా కాలనీలో ఒక ముగ్గురు నలుగురు చనిపోయారు because of emergency situations. మీరు ఒకరు బ్యానర్ చూసి అక్కడ ఒక అబ్బా ఒక ఆయనకి బాగా కొట్టి కూడా తన్నారు వాళ్ళని. There so much of bloodshed also. ఇదంతా కరెక్ట్ కాదండి. Government has to do something about it. And media కొంచెం ప్లీజ్ మీరు ఇంతకు ఇది అండి, ఇది చూడండి మీరు ఎంత. అండ్ మేము చాలా ప్రొటెస్ట్ చేస్తున్నాం, చాలా ధర్నాలు చేస్తున్నాము. వాళ్ళు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ నడిపినప్పుడేమో చాలా ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి సుచిత్ర వరకు. మేము ధర్నాలు చేసినప్పుడు ట్రాఫిక్ జామ్ మాత్రం పోలీసు వాళ్ళు మాత్రం ఏ విధంగా కూడా సహకరించడం లేదు. Please take this ahead. Thank you so much.
జనాభా లేకుండా నెంబర్ ఆఫ్ హౌసెస్ తక్కువ ఉన్నాయి. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే అసలుకి రోడ్డు క్రాస్ చేయటం కష్టమైపోయింది. అంబులెన్సెస్ ఆఫీస్ మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే అంబులెన్సెస్ బయటకు వెళ్ళలేని పరిస్థితి, ఎందుకంటే రోడ్లన్నీ జామ్గా ఉంటాయి. అది కాకుండా అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే జామర్స్ వాడుతున్నారు. ఈ జామర్స్తో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే వాళ్ళు ఇంట్లో నుంచి పనిచేసుకోలేకపోతున్నారు. షాప్ కీపర్స్ తన యూపీలు పనిచేయటం లేదు. తర్వాత ఎవరైనా కానీ ఇక్కడ తన సీనియర్ సిటిజన్స్ తన పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదైనా ఫోన్ చేసుకోవాలంటే ఫోన్ చేసే పరిస్థితి లేదు. వచ్చిన వాళ్ళ పేరెంట్స్కి ఎలాంటి బాత్రూమ్లు సౌకర్యాలు లేవు. వాళ్ళు ఎక్కడంటే అక్కడ వాష్రూమ్కి వెళ్తున్నారు, ఓపెన్ ప్లేసెస్లో వెళ్తున్నారు.
అపార్ట్మెంట్లో కూడా వచ్చేస్తున్నారు. కార్ పార్కింగ్ ఎలా చేస్తున్నారంటే, ఇప్పుడు పిల్లలు వస్తారు, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు, పేరెంట్స్ వచ్చిన తర్వాత వాళ్ళతో పిల్లలు వస్తున్నారు. అందరూ వచ్చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న దాదాపు తొమ్మిది కాలనీస్లలో వీళ్ళు వెహికల్స్ పెట్టేసి మా ఇంట్లో నుంచి మేము బయటికి వెళ్ళలేని పరిస్థితి. కార్ పార్కింగ్ పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు తెలియదు, ట్రాఫిక్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు అన్న సిచ్యువేషన్లో ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, కానీ నెంబర్ ఆఫ్ ఒకే ఒక ఇమీడియట్గా వెయ్యి మంది నుంచి పన్నెండు వందల నుంచి పదహైదు వందల మంది బయటకు వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందండి? చుట్టుపక్కల కాలనీలో మేము అసలు మా ఇంట్లో ఉంటున్నామా, పబ్లిక్ ప్లేస్లలో ఉంటున్నామా అని తెలియటం లేదు. రెండోది, ఈ టీసీఎస్ అయాన్ అనే ఇన్స్టిట్యూట్ అసలు కమర్షియల్గా మీరు వాడేసి ఈ ఫాదర్ బాలయ్య నగర్ బ్యాక్ సైడ్ నుంచి మీరు ఎంట్రన్స్ పెట్టేసుకుని ఇచ్చేస్తున్నారు. అసలు బ్యాక్ సైడ్ నుంచి వీళ్ళకి పర్మిషన్ ఉందో లేదో లేదు. ఐదు వేల ఆరు వందల నుంచి ఆరు వేల రూపాయలు ఆరు వేల ఎస్ఎఫ్టీ చూపిస్తున్నారు. కానీ చూడండి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో. ఇది ఐదు వేలు ఆరు వేలు ఎస్ఎఫ్టీ అనండి. మున్సిపల్ ట్యాక్స్ ఎలా కడుతున్నారో తెలియదండి. మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. తర్వాత ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ప్రతిసారి మేము మాత్రం కొంచెం ధర్నా గురించి మాట్లాడితే మాత్రము మీరు రోడ్డు బ్లాక్ చేయొద్దు అంటారు. ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఉన్నప్పుడు మాత్రం ప్రతిసారి ఎంత జామ్ అవుతుందంటే ఎవరు దానిలో బిజినెస్ చేసుకోలేని పరిస్థితి, తిరగలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి.
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఉన్న రోజు స్కూల్స్ బస్సెస్ రావాలంటే కష్టం అవుతుంది.
పబ్లిక్ న్యూసెన్స్ అంటే article twenty one constitution article twenty one ప్రకారం we want as peaceful living అండి.